మీకు జరుగుతున్నటువంటి అన్యాయానికి త్వరలోనే ముగింపు పలకడానికి మేము కట్టుబడి ఉన్నాము. మీ హక్కుల సాధన కోసము, మీ పోరాటం కోసము ముప్పై సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఏ రకంగా మీకు అండగా ఉన్నదో, మీతో కలిసి పోరాటంలో భాగస్వామైందో నాకు పూర్తి అవగాహన ఉన్నది. ఇక్కడ అనేక మంది మీ హక్కుల సాధన కోసం చేసిన దీర్ఘకాలిక పోరాటము, ఆ విషయం త్వరలోనే ఒక కమిటీ వేస్తాం. మిమ్మల్ని ఆ కమిటీ ద్వారా మిమ్మల్ని సంఘటితపరచడానికి ఒక కొత్త మార్గాన్ని ఏర్పరుస్తాం. మీకు మరియు మాకు పూర్తి అవగాహన ఉంది. ఒక పెద్ద న్యాయపరమైనటువంటి ప్రక్రియ ఇవాళ సుప్రీంకోర్టులో కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. మీ పోరాటాన్ని మేము ఒక న్యాయమైన పోరాట పరమైనటువంటి పోరాటంగా భావిస్తున్నాము. మీ పోరాటము న్యాయపరమైనది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు. న్యాయాన్ని కాపాడడానికే ఆ బాధ్యత రాజ్యాంగం మనకిచ్చింది. ఆ న్యాయాన్ని మేము ఖచ్చితంగా మీ మార్గం సుగమం చేస్తాము. న్యాయస్థానంలో మీకు న్యాయం జరగాలన్నదే మా ప్రభుత్వం ప్రాథమిక కర్తవ్యంగా మేము భావిస్తాం. భారత ప్రభుత్వము పూర్తి పకడ్బందీతో, పూర్తి చిత్తశుద్ధితో న్యాయం వైపే నిలబడతాం అని నేను స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నాను. మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
నా కుటుంబ సభ్యులారా, बीजेपी ही तेलंगाना के लोगों को सामाजिक न्याय की गारंटी दे सकती है। बीजेपी ही तेलंगाना को विकास के स्वर्णिम रास्ते पर ले जा सकती है। मुझे विश्वास है बीजेपी और आपका सहयोग, आपके आपका साथ तेलंगाना डबल इंजन सरकार के गठन में अहम भूमिका निभाएगा।
మిత్రులారా, ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే తెలంగాణలో సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నది. మీకు మాకు ఉన్నటువంటి అనుబంధాన్ని తెలంగాణలో ఒక బంగారు తెలంగాణ నిర్మాణం చేయడానికి కలిసి పనిచేద్దాం. ఖచ్చితంగా సామాజిక న్యాయానికి నిర్వచనం ఇవాళ భారతీయ జనతా పార్టీ కల్పిస్తుందనేటువంటి విషయాన్ని కూడా నేను స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
मेरे भाइयों बहनों, मैं एक महत्वपूर्ण बात आज यहां से बता करके जाना चाहता हूं। अगर मेरी बात आपको अच्छी लगे, सही लगे, तो आप सब अपने मोबाइल फोन निकाल करके उसकी फ्लैश लाइट चालू करके मुझे आशीर्वाद देना। आज से आज से इस आंदोलन में कृष्णा मेरा नेता है, मैं उसका असिस्टेंट हूं और मैं आपके लिए पूरे दायित्व के साथ इस न्याय की लड़ाई में साथ रहूंगा।
మిత్రులారా, ఒక మహత్తరమైన ప్రకటన చేస్తా ఉన్నాడు. మీకు నచ్చితే, బాగా అనిపిస్తే మీరందరూ కూడా మీ యొక్క మొబైల్ ద్వారా టార్చ్ లైట్ వేసి మీరు అది ప్రదర్శించండి. ఇవాళ ఏ కృష్ణ మాదిగనైతే మీ న్యాయపరమైన హక్కుల కోసం పోరాటం చేస్తున్నారో, ఇవాళ కృష్ణ మాదిగ నాయకత్వాన వారికి సహాయకుడిగా నేను పనిచేస్తాను, మీకు న్యాయం దక్కే వరకు కృష్ణ మాదిగకు అండగా ఉంటానని చెప్పి ఇవాళ ఒక ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి narendra modi ప్రకటిస్తున్నారంటే ఇంతకంటే గొప్ప అవకాశం మనకు కలుగుతుందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. కృష్ణ మాదిగ చేసే పోరాటానికి, నాయకత్వానికి నేను సహకారిగా ఉంటాను, అసిస్టెంట్ గా ఉంటానంటే వారికి మీకు న్యాయం దక్కేదానికి ఇవాళ ప్రధానమంత్రి హోదాలో వచ్చినందుకు ఒక్కసారి మీరు టార్చ్ లైట్ వేసి ధన్యవాదాలు తెలిపి మొత్తం సమాజానికి తెలియజేస్తుందిగా నేను కోరుతా ఉన్నాను.
आप सभी यहां आए, हमें आशीर्वाद दिया, इसके लिए आप सबका फिर एक बार धन्यवाद करता हूं। और इस आंदोलन में मेरे नेता कृष्णा है, मैं कृष्णा का साथी हूं और मैं कृष्णा के नेतृत्व में आपके साथ खड़ा हूं। बोलिए भारत माता की, भारत माता की, भारत माता की।
మిత్రులారా, ఇంత పెద్ద సంఖ్యలో ఆశేష ప్రజానికం వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరొకసారి మాట ఇస్తున్నాను, మీకు జరిగేటువంటి న్యాయం కోసం చేస్తున్నటువంటి కృష్ణా మాదిగ నాయకత్వాన్ని నేను అంటే ప్రధానమంత్రిగా వారికి సహాయకుడిగా ఉండి మీ హక్కులు సాధించే వరకు వారితో కలిసి పనిచేస్తానని చెప్పి పూర్తి భరోసా ఇస్తున్నానంటే మరి మీరు ఆలోచన చేయండి. ఇంత గొప్ప అవకాశం ఒక ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి ఒక మాదిగ జాతికి, మాదిగ సమాజానికి ఇంత పెద్ద విశ్వాసం కల్పిస్తున్నందుకు నిజంగా మనమందరం కూడా గర్వపడాలి. ఒక్కసారి అందరం కలిసి భారత్ మాతాకి అని చెప్పి కోరుతున్నాను.
बहुत बहुत धन्यवाद।
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరత మాత ముద్దు బిడ్డ Modi యువతరమే నీ బిడ్డ narendra modi. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ భరతమాత.